యాక్చువల్గా ప్లాన్ ప్రకారం అయితే త్రయంబకేశ్వర్లో దర్శనం పూర్తి చేసుకొని తర్వాత బ్రహ్మగిరి హిల్స్ ఎక్కాలి. కాకపోతే ఈరోజు క్రౌడ్ చాలా మంది ఉండటం వలన దాన్ని పోస్ట్ పోన్ చేసుకొని ఇప్పుడు బ్రహ్మగిరి హిల్స్ దగ్గరకు వచ్చామన్నమాట. ఈరోజు ఇది కంప్లీట్ చేసి రేపు మార్నింగ్ అక్కడ దర్శనం చేసుకోబోతున్నాం. So let's start the video.
Brahmagiri పర్వతాలు ఫుల్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఏదైనా ఒకటి తీసుకో, ఒకటి తీసుకో. కోతులు ఫుల్ ఉన్నాయంట, కర్రలు తీసుకుంటున్నాం వంశీ గారు. అందరూ పొద్దున్నే ఎక్కి దిగుతుంటే అందరు దిగే టైంకి మనం ఎక్కుతున్నాం.
చీకటి పడిద్దిరా మనం వచ్చేలోపు. ఇప్పుడు 4 అయింది.
ఎక్కి వచ్చేలోపు కాదు, ఎక్కేలోపే పడుతుంది.
గుడ్డ గుడ్డ పిల్లలు కూడా ఎక్కేసారు.
చిన్న చిన్న పిల్లలు. మనం 10% వచ్చే వరకు అయిపోయింది. హాఫ్ అన్ అవర్ అయిందా మనం స్టార్ట్?
అయితే 40 minutes అయితే.
పైన కోతులు ఉన్నాయంట, ఫోన్లో లోపల పెట్టుకోండి అని చెప్తున్నారు.
मोबाईलला जीव लावूनच जा, घेताना फेकीतच खाली ती असा पाहिले हो.
ఏమన్నారు?
మొబైల్ కూడా తీసుకొస్తున్నావా, మంచిది, లాక్కొని ఇసురు అవుతున్నాయి అంటున్నా.
కోతులా? తీసేద్దాం తీసేద్దాం. ఒక్క ఎప్పుడు కూడా అంతే, 99% అన్నీ సక్రమంగా అవుతాయి. ఆ లాస్ట్ 1% ప్లేట్ ఇట్లా తిరిగిపోద్ది, మైండ్ బ్లాక్ అయింది. 10 minutes train late అవటం వల్ల ప్లాన్ మొత్తం బిస్కెట్ అయింది.
आई पुढे असं नको धरलं.
టీకే టీకే టీకే.
ఠీకే.
అందరూ కోతులు ఫోన్ లాక్కుంటాయి అని చెప్తున్నారు. అక్కడికి ఎక్కాలి. ఇప్పటికే దోలు తీరిపోతుంది, మామూలుగా లేదు. చిన్నదనుకుంటే సరిపోయిందా? చూపిలే. ఇక్కడ నుంచి వచ్చినాం. అమ్మమ్మలు కూడా ఎక్కుతున్నారు, మేము ఎక్కలేకపోతున్నాం. అమ్మమ్మ వాళ్ళు ఎక్కుతున్నారు చూడండి, ఆ వయసు వాళ్ళు ఎక్కొచ్చారు, మాకు మాత్రం దోలు తీరిపోతుంది. వాళ్ళకి తెలుగు రాదు.
सेल्फी कर रहे हैं बेचारे.
ఓల్డ్ is gold రా. కాదు, ముందల ఇంకో కర్ణ అట్లా అన్న మా అమ్మ కర్రీ ఇచ్చి ఇది తీసుకొని పోండి.
అబ్బా, పోకుండా పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు మెయిన్ గేట్ ఇక్కడ.
మెయిన్ గేట్ ఇది, మెయిన్ గేట్ రా.
మెయిన్ గేట్ అంటే ఇక్కడ నుంచి ఇంకో ద్వారం వచ్చింది, కోట ఇది. ఇక్కడ నుంచి వర్షాకాలం అయితే అర్రీ వ్యూ చూడు, వావ్, వెనక కనిపిస్తుందా లేదా? వచ్చేసి
ఏంట్రా ఇది?
మామూలుగా లేదు.
కైసే లగా?
बहुत अच्छा है, मज़ा आ गया.
వాళ్ళకి చాలా బెస్ట్ రా బాబు, నువ్వు మూలుగుతున్నావు కానీ
ఇది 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 పెంచి చూడమనరా, ఇది ఎక్కడం కాదు.
అచ్చా పట్ట పెంచుతారు ఫస్ట్.
అబ్బా అమ్మా,
जाऊ नको, डायरेक्ट जाशील नाही.
కాసేపు రెస్ట్ తీసుకోవాలి.
వాళ్ళ ఎండ సరిపోతుంది అసలు,
We travelled 16 hours nearly for this view, for this beautiful view.
అదిరిపోయింది చంద్రం. బాబా బాబా బాబా.
Vamshi, how's your experience? ఇంకా సగం ఎక్కాలి. ఆల్మోస్ట్ 70% కవర్ చేసాం.
घरचे लागल तू वर गेले नाव गेलं.
360 తిప్పు.
అక్కడికి వెళ్ళాలి. Wow wow wow, so beautiful, so elegant, just looking like a wow. కెమెరాలో కనిపించే వ్యూ జస్ట్ ఒక 10% ఆర్ 5% అంతే. నిజంగా చూస్తే సూపర్ ఉంటుంది. కనిపిస్తుందా అసలు? పైకి వెళ్ళాక చూద్దాం.
కెమెరా మొత్తం మనమే కవర్ అవుతున్నది, అది కనపట్లేదు.
కనిపిస్తుంది.
నిజంగా ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. కాకపోతే ఇప్పుడు మేము లేట్గా స్టార్ట్ అవ్వటం వల్ల ఇక్కడ లైట్ ఫెయిల్ అవుతుంది, అందుకని కొంచెం త్వరగా వెళ్తున్నాం.
లైట్ ఏం ఫెయిల్ కాదు, వెళ్ళిపోతాం. సన్సెట్కి పైన ఉంటాం పక్కా. అది చూస్తే చాలు కదా.
ఇటు ఎక్కేద్దామా? రే అటు అనుకుంటాం మనం వెళ్ళాల్సింది. దా ఇటే.
అంటే సన్సెట్ చూపిస్తా పక్కా. వంశీ ఓకేనా?
మా దాంట్లో సన్సెట్ ఇంకా ఆరెంజ్ కలర్ ఇంకా ఎక్కువ ఉంటుంది.
కోతులు మాత్రం భయంకరంగా ఉన్నాయి. నన్ను చూసి కూడా మీదకి వస్తున్నాయి.
నడవరా కొంచెం, నడు.
ఇంకేడ నడిచేది,
నీ వల్ల ఇంక నేను ఇంకా స్లో చేయాలి.
స్లోగా నడువు మరి. ఇప్పుడు అంత స్పీడ్గా ఉరకొద్దు, ఏంటంటే నువ్వు ఫీల్ అవ్వాలి, ఆస్వాదించాలి.
కింద చూడరే,
కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పొద్దు,
అది కూడా ఒక ఆస్వాదనే. నొప్పిని కూడా ఆస్వాదిస్తాను.
నొప్పిని కూడా ఎంజాయ్ చేయాలి.
ఆస్వాదిస్తాను. రైట్.
బా
అరే తాగి పక్కన పడు నువ్వు ఈ బాటిల్.
ఇన్నాడు తాగేది. చిన్న పాప చూడరా,
చూసా.
తమ్ముడు ఏదో పిచికారీ చేస్తుండు. అయ్యా తగిలిందారా?
బ్రహ్మగిరి హిల్స్ ఆల్మోస్ట్ ఎక్కేసాం అనమాట. ఇక్కడ వ్యూ చాలా బాగుంది. మాకు దాదాపు 2 గంటలు పట్టింది ఇక్కడికి రావటానికి. దారిలో విపరీతమైన కోతులు, అదను ట్రెక్కింగ్ కొంచెం కష్టం అనిపించింది చాలా రోజుల తర్వాత చేయటం వల్ల. అంతే, that's it.
కానీ అంత టఫ్ ట్రెక్కింగ్ అయితే ఏం లేదు, మ్యాక్సిమం చేసేయచ్చు. ఒక 2 అవర్స్ అంతే. ఎక్కే స్టెప్స్ ఎక్కేటప్పుడు కొంచెం హార్డ్ అనిపిస్తుంది. బ్యూటిఫుల్ వ్యూ ఉంది. ఇప్పుడు వ్యూ చూపిస్తాను చూడండి. ఇంకొంచెం పైకి పోవాలి. ఇక్కడ వ్యూ ఎంజాయ్ చేసి కాసేపు వెళ్తాం. ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న వ్యూ చూడండి, చుట్టూ కొండలు.
ప్రస్తుతానికి ఓపిక లేదు, కొంచెంసేపు అయిన తర్వాత పైకి ఎక్కుతాం.
రెస్ట్ కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఓకే వ్యూ చూపిస్తా చూడండి. బ్యాక్ చూడండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ వ్యూ.
ఎదురు గెలుచుడాలి ఫ్రెండ్స్. ఇదే చూసారా చూసారా ఎంత బాగుందో చూసారా. మరి ఈడేంటారు ఎలా తగులుకుంటా. ఎంతమంది వీడియోలు పెట్టారు కానీ మా జీవితాలతో ఎవరు ఆడుకోలేదురా, నువ్వు తప్ప.
CC wow, such a beautiful view, so beautiful, so elegant.
కింద అన్న అన్న వ్యూ మేము చూస్తాం కానీ నువ్వు మంచి వావ్ వావ్ అనమాకన్నా మాకు ఇబ్బందిగా ఉంది.
చూసేవాళ్ళు కట్ చేసి వెళ్ళిపోతారు. ఓకే, జోక్స్ పార్ట్, సన్సెట్ చూడండి. సన్సెట్ చూపిస్తాను మాట ఇచ్చిన మీకు సన్సెట్ చూపిస్తున్నా. వావ్,
లేదు మబ్బుల్లోకి వెళ్ళిపోయిండే సూర్యుడు.
వస్తాడు వస్తాడు సూర్యుడు మబ్బులోకి వెళ్ళిపోతుంటే సన్సెట్ రా.
వెళ్ళిపోతే కాదురా, దిగిపోతే.
ఇంకా అక్కడికి వెళ్ళాలి, వెళ్దాం పక్కా వెళ్దాం. అక్కడికి కూడా వెళ్ళాలి. అక్కడ టెంపుల్ ఉంటుంది. మీకు మొత్తం వ్యూ చూపిస్తా.